నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలోని బ్రహ్మదేవి గ్రామంలో శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద వైసీపీ నాయకులు గురువారం వేడుకలు జరుపుకున్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి జైలు నుంచి విడుదలైన సందర్భంగా వైసీపీ నాయకులు కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయంలో ఎంపీపీ సుగుణమ్మ, జడ్పీటీసీ వెంకటరమణయ్య, వైసీపీ నాయకులు పూజలు నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి భయపడేవారు కాదు అని పేర్కొన్నారు. మండల మైనార్టీ నాయకులు షేక్ అగ్ని మస్తాన్ మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో ఉండే కష్టకాలంలో కూడా తోడున్న వ్యక్తి మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి విడుదల సందర్భంగా మొక్కులు తెచ్చుకున్నామని అన్నారు. షిరిడి, కసుమూరు ఇతర ప్రాంతాల్లో మొక్కులు చెల్లించుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు షేక్ జమీల్, సర్పంచ్ సుధాకర్, బషీర్, గండవరం సూరి తదితరులు పాల్గొన్నారు.
ఆంజనేయ స్వామి గుడి అందున భారీ ఎత్తున ప్రజలు, నాయకులు అందరూ కలిసి మా నేత, జననేత శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అక్రమ కేసులో అరెస్ట్ చేసి నిన్న విడుదలై బయటకు వచ్చిన సందర్భంలో మొక్కులు తీర్చుకుంటున్నారు బ్రహ్మదేవ గ్రామం ప్రజలందరూ కలిసి. మా నాయకుడు ఎప్పుడు ప్రజల్లో ఉండే నాయకుడు, ప్రజలకు పనిచేసే నాయకుడు. ఆ నాయకుడిని చూస్తే కూటమి ప్రభుత్వానికి భయపడుతున్నారు కాబట్టి దొంగ కేసులు పెట్టి జైల్లో పెడుతున్నారు. ఎన్ని కేసులు పెట్టినా, దొంగ కేసులు ఏ కేసులు పెట్టినా నాయకులు కానీ, మా నాయకుడు కానీ, ప్రజలు కానీ భయపడ్డు. ఎప్పుడు మా నాయకుడు ప్రజలు ముందు నిలబడి ప్రజల కోసం పోరాడే నాయకుడిని ఎన్ని రోజులు మీరు జైల్లో పెట్టినా వెనక్కి తగ్గడు, ఎప్పుడు వెనకం చేసేది ఉండదు. అందుకోసం ప్రజల కోసం ఎప్పుడూ పోరాటం ఉండాలని, ఆయన ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని కోరుకుంటూ ప్రజలందరూ ఆయనకి దేవుణ్ణి మొక్కులు తీర్చుకుంటున్నారు.
నాయకులు, సర్వేపల్లి నియోజకవర్గ ముద్దుబిడ్డ, బడుగు బలహీన ఆశాజ్యోతి, మాజీ మంత్రివర్యులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు 86 రోజులు అక్రమ కేసులతో జైలు నుండి నిన్న విడుదలైన సందర్భంగా ఆయన కోసం అనేక మంది సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రతి ఇంటిలో కూడా మా ఇంటి బిడ్డ జైల్లో ఉన్న బాధలతో చాలా మంది బాధపడుతూ ఉండారు. అందులో భాగంగా మా నాయకుడు త్వరగా జైలు నుండి రావాలని, ఆయన ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరూ అనేక దగ్గరలో మొక్కుబడులు చేయడం, కసుమూరు దర్గా కానీ, ఇక్కడ బ్రహ్మదేవ ఆంజనేయ స్వామి దేవాలయము మరియు షిరిడి బాబాను కూడా మొక్కుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు బ్రహ్మదేవ గ్రామంలోని శ్రీ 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 అభయ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు గత 20 రోజుల క్రితం బ్రహ్మదేవ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఇచ్చేసి, స్వామి మీ వద్ద మేము కోరుకుంటా ఉన్నాం, మా దేవుడు మా నాయకుడు కరోనా కష్టకాలంలో పేదల పాలిట పెన్నిది, ఆ మాయకుడు త్వరగా బయటికి రావాలని చెప్పి మొక్కుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు బ్రహ్మదేవం ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద ఎంపీపీ గారు, గౌరవ ఎంపీపీ మా సుగుణమ్మ గారు, జడ్పీ సభ్యులు బంది వెంకటరమణయ్య గారు, గ్రామ సర్పంచ్ సుధాకర్ గారు, బషీర్ భాయ్, జమీల్ భాయ్, వైఎస్ఆర్సీపీ నాయకులు, మాజీ సర్పంచ్ కట్టా సుబ్రహ్మణ్యం గారు, గ్రామస్తులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వాళ్ళ సొంతంగా అభిమానంగా ఈరోజు విగ్రహం వద్దకు ఇచ్చేసి, అన్న మన మొక్కు అన్నాం, మన మొక్కు తీర్చుకోవాలని చెప్పి రాత్రి నుంచి కూడా అందరూ ఫోన్ చేస్తూ ఈరోజు ఇక్కడికి ఇచ్చేసి అంగరంగ వైభవంగా ఆయన మీద మొక్కున్నటువంటి మొక్కుబడి ఈరోజు టెంకాయలు కొట్టుకొని మొత్తం 101 టెంకాయ కొట్టి ఈరోజు మొక్కును తీర్చుకోవడం జరిగింది. అయితే ఆ కష్టకాలంలో కూడా మాకు ఎన్ని ఉండి బుద్ధుని తడుతూ కాకాని ఆయన బిడ్డగా కాకాని పూజితమ్మ గారు ఎప్పుడు మాకు అందుబాటులో ఉండి ఎవరు భయపడద్దు, ధైర్యంగా ఉండండి, నేను ఉన్నాను, మీకు ఏ ఇబ్బంది అయినా సరే నేను ముందుంటానని చెప్పి ఎటువంటి అసలు భయపడకుండా మాకు భరోసానిస్తూ కాకాని పూజితమ్మ గారు మాకు ఎప్పుడు అండగా ఉండారు. ఈరోజు ఆ యొక్క చల్లని దీవెనలతో కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి కరోనా కష్టకాలంలో ఆయన చేసినటువంటి సేవలు, ప్రజలకు ఆయన ఇచ్చినటువంటి అన్ని కష్ట సుఖాల్లో కూడా కుటుంబ సహితం లెక్క చేయకుండా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలే నా కుటుంబ సభ్యులు, నా అన్నదమ్ములు నా అనే విధంగా ఆయన ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. ఆయన నిన్న బయటికి రావడం మాకందరికి కూడా ఒక పండుగలో ఒక సంతోషకరంగా ఉంది. అయితే ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, ఆయన కుమార్తె పూజితమ్మ గారికి ఈ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఆశీస్సులు అండదండలు ఎప్పుడు ఉండాలని చెప్పి, ఆ భగవంతుని ఆయన ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి, ఆయన యథావిధిగా మళ్ళీ ప్రజల్లోకి వచ్చేసి ప్రజల యొక్క కార్యకర్తలు, నాయకుల యొక్క సహాయాలు తెలుసుకోవాలని చెప్పి, ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఎప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ యొక్క ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఆయనకు ఉండాలని చెప్పి సెలవు తీసుకుంటూ, మళ్ళీ ఈ రోజు ఇక్కడికి అయింది ఇదే బ్రహ్మదేవ వైఎస్ఆర్సీపీ నాయకులు గారు అందరూ కూడా తర్వాత కసుమూరు దర్గాలో మొక్కుబడి తెచ్చుకోవాలి, ఆ తర్వాత గొలగమూడి వెంకయ్య స్వామితో మొక్కుబడి తెచ్చుకోవాలి, ఆ తర్వాత షిరిడి సాయిబాబా వద్ద, అజ్మీర్ దర్గా వద్ద అన్ని మొక్కులు కూడా తీర్చుకుంటామని చెప్పి ఈ రోజు ఆంజనేయ స్వామి వద్ద ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.